పెనమలూరు నియోజకవర్గంలోని తాడిగడప మున్సిపాలిటీ పరిధిలో పోరంబోకు స్థలంలో నిర్మిస్తున్న అక్రమ కట్టడాలపై నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త దేవభక్తుని చక్రవర్తి నిరసన తెలిపారు. రికార్డ్ ఆఫ్ రైట్స్ ప్రకారం స్థలం రెండు పాయింట్ సున్నా ఎనిమిది సెంట్లు పోరంబోకు గ్రామ కంఠంగా రికార్డులో ఉందన్నారు. ఈ అక్రమ కట్టడం గురించి మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లగా ఆయన ఈ అంశం తన దృష్టిలో రాలేదని సమాధానం చెప్పడంపై ఆయన మండిపడ్డారు. ఆ స్థలంలో ఉన్న కరెంటు మీటర్ కూడా మున్సిపల్ కమిషనర్ పేరు మీదే ఉందని పేర్కొన్నారు. పేదవాళ్లపై జులుం ప్రదర్శించే అధికారులు సుమారు వంద కోట్ల పైచిలుకు విలువైన ప్రభుత్వ భూమిని ఆక్రమించి నిర్మాణాలు చేపడుతున్న మౌనంగా ఉండటంపై ఆయన ఫైర్ అయ్యారు. ప్రభుత్వ ఆస్తిలో అక్రమ నిర్మాణాలు చేపట్టడం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేర్పిన సంస్కారమా అని దేవభక్తుని చక్రవర్తి ప్రశ్నించారు.
నుంచున్నటువంటి ప్రదేశం పోరంకి పరిధిలో ఉన్నటువంటి తాడిగడప మున్సిపాలిటీ సంబంధించినటువంటి ఆర్ఓఆర్ ప్రకారం, రికార్డ్ ఆఫ్ రైట్స్ ప్రకారం, మన వెబ్సైట్లో రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం ఇది నల నాలుగు వందల ఎనభై మూడు బార్ రెండు ఏ సర్వే నంబర్లో రెండు ఎకరాల ఎనిమిది సెంటు విస్తీర్ణంలో అనుభవదారుల కింద ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నట్లు ఇక్కడ ఇది బై క్లాసిఫికేషన్ పోరంబోకు గ్రామకంఠంగా నమోదు కాబడినటువంటి పరిస్థితి. నేనేమి నా సొంత కవిత్వాలో నా సొంత సబ్జెక్టు నేను చెప్పట్లేదు, ఎవరైనా డౌన్లోడ్ చేసుకుంటే వచ్చేటువంటిది ఈ మీ భూమి అనేటువంటి దీంట్లో రెవెన్యూ రికార్డ్స్లో వచ్చేటువంటి పరిస్థితి. మరి ఇక్కడ మా దృష్టికి అక్రమ కట్టడాలు జరుగుతున్నాయని చెప్పి తెలియరాగానే మేము సదరు సమాచారాన్ని మున్సిపల్ కమిషనర్ దృష్టి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరి మున్సిపల్ కమిషనర్ గారు మీకు ఎటువంటి ఆదేశాలు ఏమైనా ఉన్నాయా? ఈ భూమిలో, ప్రభుత్వ భూమిలో ఏమి నిర్మాణాలు చేపడుతున్నారు?